నా పేరు దేవిశెట్టి ప్రభుజ్యోత్ అండి. గాయపడ్డ జాయిబాబు వాళ్ళ అమ్మని నేను. నా పిల్లోడు కన్ను పోగొట్టారండి, రైల్వే పోలీసులు కొట్టారు సార్. పదమూడో తారీఖున మా అబ్బాయి పనికెళ్ళి వస్తున్నాడు, రాజమండ్రి వెళ్ళి పనికెళ్ళి వస్తున్నాడు. పద్మావతి ఎక్స్ప్రెస్ వస్తుంది, తెనాలి వెళ్ళాలని అని అబ్బాయి కారు దిగాడండి. కారు దిగి కొంచెం ఫాస్ట్ అనుకుని కొంచెం ఫాస్ట్ అట్లా వెళ్ళే లోపు ఎస్ఐ గారు వచ్చేసి కొట్టేశారు సార్.
Railway constable ఎక్కడ జరిగిందండి?
railway రైల్వే కానిస్టేబుల్ అండి, స్టేషన్ ఎదురు, రైల్వే స్టేషన్ ఎదురండి జరిగింది. సార్ సార్ అంటున్నా కూడా అర్థం చేసుకోకుండా పీవీపీ పైప్తో కొట్టారు సార్. వీపు మీద కొట్టాడు అనుకుని చేతి మీద కొడుతున్నాడంట. ఇట్లా చెయ్యి అనేసరికి కంటి మీద కొట్టారు సార్. చెయ్యి కన్ను పోయిందండి. వాళ్ళు ట్రీట్మెంట్కి తీసుకెళ్ళలేదు సార్. ఫస్ట్ ఇరవై నాలుగు గంటలు అక్కడే స్టేషన్లోనే ఉంచారు. వాళ్ళ అశ్రద్ధ వల్లే అబ్బాయి కన్ను పోయిందండి. అబ్బాయి కన్ను రాదన్నారు. మేము శంకర్ నేత్రాలయం తీసుకెళ్ళాము. అక్కడ టెస్టులు రిపోర్ట్లు అన్నీ చూసినాక కన్ను రాదని చెప్పారండి నిన్న. ఇప్పుడు మేము న్యాయం కోసం వచ్చామండి, మాకు న్యాయం కావాలి. మా అబ్బాయి పేరు దేవిశెట్టి జాయిబాబు. తారీఖు విజయవాడ రైల్వే స్టేషన్ బయట జరిగిందండి. పబ్లిక్ ప్లేస్, టాయిలెట్కి వెళ్ళే ప్లేసేనండి.
టాయిలెట్ వెళ్ళే ప్లేస్.
అందరూ పాస్ చేస్తున్నారు అక్కడ, కానీ వీళ్ళు కావాలని చేసినట్టు చేశారండి కానిస్టేబుల్ గారు. కావాలని చేయటమే, అది కావాలని చేయటమే ఇదంతా. ఎందుకంటే పిల్లల్ని బతకనివ్వట్లేదండి పోలీసులు. వాళ్ళ ముందు బతకూడదు, వాళ్లే బతకాలి. పోలీసులు రాజ్యం ఏలాలి అంతే. కారణంగానే కొట్టారండి, కారణమే లేదు.
తప్పు కూడా ఏం చేయలేదు, టాయిలెట్ కూడా చేయలేదు.
అసలు పాస్ పోయటం తప్పండి. అందరు పోసే ప్లేసే అది. ఆల్రెడీ ఆయన కూడా ఎల్లున్నాడు కూడా పదిసార్లు. సీసీ ఫుటేజ్ లో చూడండి. అసలు అది నైట్ టైం, అది డే టైం అయితే తప్పైనా ఫైన్ అయినా వెయ్యాలి, కానీ అలా కొట్టకూడదు ఎవరైనా కానీ. అంత శిక్ష ఇచ్చే హక్కు ఎవరికి ఇవ్వలేదండి. నిర్లక్ష్యం మూలాన నా బిడ్డ కన్ను పోయిందండి.
మీరేం డిమాండ్ చేస్తారు?
అది నా బిడ్డ కన్ను పోయింది. నా బిడ్డకి ఏదైనా ఉపాధి కల్పించండి, న్యాయం చేయండి. ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు మొత్తం వాళ్ళే వహించాలి. అది నేను కోరేది అది ఒకటే సార్.
వాళ్ళు ఏమంటున్నారు?
RPF కానిస్టేబుల్ రామారావు అండి, అది ఎం రామారావు సార్.
గుంటూరు గుంటూరు జిల్లా తెనాలి టౌన్ చెంచుపేట మాదిగపల్లికి చెందిన దేవిశెట్టి జాయిబాబు పనిరీత్యా రాజమండ్రి వెళ్ళి తిరిగి తెనాలి చేరుకునే క్రమంలో పదమూడవ తారీఖు తెల్లవారుజాము విజయవాడ రైల్వే స్టేషన్లో దిగి టికెట్ తీసుకొని తెనాలి రావడానికి ప్రయత్నించే క్రమంలో రాజమండ్రి సుదీర్ఘ ప్రయాణం చేయటం వల్ల అత్యవసరంగా మూత్రం చేసుకునే ఉద్దేశంతో మూత్ర విసర్జన కోసం వెళ్తున్న క్రమంలో ఇక్కడే స్టే విజయవాడ రైల్వే స్టేషన్ ఎదురుగా RPF విధులను నిర్వహిస్తున్నటువంటి ఎక్సైజ్ మిలిటరీలో చేసి వచ్చాడంట. డిపార్ట్మెంట్లో అతను తీసుకున్నారు. అతను పేరు ఎం రామారావు అని చెప్పి తెలిసింది. ఆ RPF కానిస్టేబుల్ గారు దురుసుగా మరి మనోడిని పాస్ కూడా పోసుకోలేదండి. వెళ్తున్న క్రమంలో వెనక నుంచి లాఠీ పెట్టి కొడతాం, ఎవరు కొట్టారనే సడన్గా వెనక్కి తిరిగేసరికి మూడో లాఠీ దెబ్బ కన్ను మీద పడటం జరిగింది. అక్కడే పడిపోయిన వ్యక్తిని కనీసం మానవత్వం లేకుండా మరి అక్కడే వదిలేసి వెళ్ళిపోవటం. వెనకనొచ్చిన కుర్రోళ్ళు ఇదేంది అన్యాయం సార్, మా వాడు అక్కడ పాస్ కూడా పోసుకోలేదు కదా, ఎందుకు కొట్టారంటే అక్కడే ఉన్న స్టేషన్లో ఉన్న ఏఎస్ఐ గారు కూడా కొడతాం ఏం చేస్తారు అని చెప్పి దురుసుగా మాట్లాడి తెల్లవారుజాము పన్నెండు గంటల పది నిమిషాలకు ఇన్సిడెంట్ జరిగితే పద్నాలుగో తారీఖు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా హాస్పిటల్కి తీసుకెళ్లేదండి. ఎంత దారుణంగా ఉన్నారంటే మానవత్వం, చట్టాన్ని కాపాడవలసిన పోలీసు యంత్రాంగం మొత్తం కూడా కానిస్టేబుల్ని రక్షించుకునే క్రమంలో బాధితుడికి మెరుగైన వైద్యం అందించాలన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వ్యవహరించారంటే మనం సమాజంలో ఉండామా లేకపోతే ఎక్కడున్నామనే చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. మానవత్వం లేకుండా దురుసుగా వ్యవహరించిన మరి ఆ కానిస్టేబుల్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నాకు న్యాయం చేయండి అని చెప్పి RPF స్టే స్టేషన్కి వెళ్ళి ఆ స్టేషన్లో ఉన్న ఏఎస్ఐ గారికి అర్జీ పెట్టుకుంటే అతను కూడా నిర్లక్ష్యంగా దురుసుగా వ్యవహరించాడు. అతను కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ బాధితులు ఈ RPF లో మనకు న్యాయం జరగదని చెప్పి సత్యనారాయణపురం స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేయడం జరిగిందండి. అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు అక్కడ శంకర్ నేత్రాలయం వాళ్ళు హాస్పిటల్ డాక్టర్లతో మాట్లాడి అసలు మన బాధితుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా వాడిని వదిలేసేయండి, మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకె ఆ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తామంటే అరే నా మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తాం, ఎంత ఖర్చు అయినా భరిస్తాం, మీరు కేసు లేకుండా మా మాట వినండి అని చెప్పి ఖాళీ పేపర్ల మీద సత్యనారాయణపురం స్టేషన్లో సిఐ గారు, ఏఎస్ఐ, ఎస్ఐ గారు, నాయక్ గారు సంతకాలు పెట్టించుకున్నారు. ఖాళీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకున్నారండి. ఖాళీ పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని వదిలి పారేశారు. అక్కడ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఎవరో తెలిసిన డాక్టర్ మాట్లాడి అక్కడ పంపిస్తే ఆ డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ గారు ఇతనికి కన్ను రాదని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత అప్పటికప్పుడు ఆగు మేఘాల మీద తెల్లారగట్ట నాలుగు గంటలకి ఎఫ్ఐఆర్ కట్టినట్టు ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తా ఉన్నారు. కానీ అక్కడ ఓపీ మాత్రం ఏడు గంటలకి వైద్యం చేస్తున్నట్టు ఉన్నారంటే డిపార్ట్మెంట్ మొత్తం RPF సివిల్ రెండు కుమ్మక్కయ్యి కానిస్టేబుల్ కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ మానవత్వం మర్చారని చెప్పి ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. మానవత్వం మర్చి బాధిత కుటుంబం ఆ కన్నుపోవడానికి కారణమైన చెప్పి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ పట్ల శాఖాపరమైన చర్యలు తీసుకోవాలా. అతను అగ్రవర్ణానికి చెందిన నాన్ ఎస్సీ అయితే అతని మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రిమాండ్ అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని చెప్పి mrps తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాకు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా. తండ్రి లేడు, చిన్న వయసులోనే తండ్రి చనిపోయాడు, తల్లి క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. కుటుంబానికి ఏకైక ఆధారం ఆ పిల్లోడు. ఆ పిల్లోడికి ఈరోజు శాశ్వత అంగ అంగవైకల్యానికి గురి చేసిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలా. ఈరోజు డిఆర్ఎం గారిని కలిసి మా గోడు వెళ్ళబుచ్చుకొని ఆ కుట ఆ బాధితుడికి ఏదన్నా మరి చిన్న ఉద్యోగం అందించాలని చెప్పి న్యాయం చేయాలని చెప్పి డిఆర్ఎం గారి దగ్గరికి వస్తే ఈరోజు మమ్మల్ని లోపలికి కూడా వెళ్ళలేని పరిస్థితి, రోడ్డు మీద నిలబెట్టారు. మానవత్వం ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఇంత ఘోరం జరుగుతూ ఉంది. అధికారులు వెంటనే స్పందించాలా. ఇది ఖచ్చితంగా ఇది ఇంతటితో ఆగదు, ఇది ఇంతటితో ఆగదు. ఇరవై ఐదు సంవత్సరాలు హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. సెంట్రల్ రైల్వే ఇంటర్మీడియట్ ఇంటర్ అయిపోయిందండి, ఇంటర్ అయిపోయింది. Central home minister home minister గారి దగ్గర అమిత్ షా గారి దృష్టికి తీసుకెళ్తాం, రైల్వే మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్లో కూడా మేము ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. వీళ్ళందరూ కలిసి కానిస్టేబుల్ గారిని కాపాడుకునే ప్రయత్నంలో మేము ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ వేసానా కానీ బాధితుడికి న్యాయం చేసే వరకు మేము పోరాటం చేస్తాము తప్ప ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే పరిస్థితి లేదని చెప్పి సడన్గా డిమాండ్ చేస్తాం. సార్ సార్ సెక్షన్ ఎంత? Three twenty four sir, three twenty four చిన్న దెబ్బ తగిలితే నాన్ బెయిలబుల్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి ఫైనబుల్ సెక్షన్ పెట్టారు. జనరల్ గా మరి అంత ఇష్యూ జరిగినప్పుడు ఏ సెక్షన్ పెట్టాలో కూడా మరి సీఏ గారిని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా కనీసం three twenty six three twenty five అని పెడితే సెవెన్ ఇయర్స్ వరకు సెక్షన్ పడే కేసు ఉంది. ఒక మామూలు చిన్న సాధారణ సెక్షన్. ఇప్పుడు బిఎన్ఎస్ మారిపోయి ఉంటే ఇప్పుడు బిఎన్ఎస్లో అయితే ఇరవై వేలు ఫైన్ ఉంది, త్రీ ట్వంటీ ఫోర్ అయితే రెండు వందల యాభై ఐదు వందల రూపాయల ఫైన్తో స్టేషన్ బెయిల్ తీసుకుని వెళ్ళిపోయే కేసు అది. కానీ ఇక్కడ జీవితాన్ని కోల్పోయిన కుటుంబానికి మానవత్వం లేకుండా వ్యవహరించిన అధికారుల పైన కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా బాధిత కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఇక్కడ రైల్వే అధికారుల మీదే ఉంది కనుక ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మాకు న్యాయం జరిగే వరకు పై స్థాయి అధికారుల దగ్గరికి ఈ సమస్యను దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం. ఏడు గంట పన్నెండు గంటల పది నిమిషాలు జరిగితే ఎవరైనా మెడికల్ ఎమర్జెన్సీ కింద ఎవరైనా తీసుకెళ్తే అధికారులు, ఇక్కడున్న అధికారులు సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, సార్ ఇలా జరిగిందంటే ఏ డాక్టర్, మానవత్వం గల డాక్టర్ ఏ డాక్టర్ స్పందించాడు?
వైద్యం అంటే.
కానీ ఆ ప్రయత్నం చేయలే. కేసు మాఫీ చేసి కానిస్టేబుల్ గారిని కాపాడుకునే ప్రయత్నం చేశారు అందరు. కానీ ఆ వైద్యం చేయించాలన్న ఆలోచన ఎవరు చేయలేదండి. ఖచ్చితంగా అయితే కనీసం గోల్డెన్ అవర్లో వన్ అవర్లో ఏదైనా తీసుకెళ్తే ఆ కన్ను ఇన్ఫెక్ట్ కాకుండా రెటీనా దెబ్బతీయకుండా ప్రయత్నం చేసే ఉండేవాడు.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.